మమతల కోవెలకు ప్రతిరూపం. వారి ఈ రోజు మరి సురేష్ రెడ్డి గారు డైరెక్టర్ గా మరి పదవిని స్వీకరించి వారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమాన్ని పొందబోతున్నటువంటి మరి రాంపూర్ గంగాధర్ గారికి సాదర స్వాగతాన్ని తెలియజేస్తున్నాం. Thank you sir. ఈ రోజు మరి సురేష్ రెడ్డి గారు డైరెక్టర్ గా మరి పదవిని స్వీకరించి వారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమాన్ని పొందబోతున్నటువంటి మరి రాంపూర్ గంగాధర్ గారికి సాదర స్వాగతాన్ని తెలియజేస్తున్నాం. Thank you sir. వివరించాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. ప్లీజ్ సభాధ్యక్షులు. వివరించాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. ప్లీజ్ సభాధ్యక్షులు.
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఛాయిస్ ఉంటుంది.
దయచేసి గమనించాలా, ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం, అందరు సహకరించాలా.
మరి దయచేసి సన్మానాలు ఆపితే బాగుంటుంది సార్. ఎందుకంటే సారు మరి.
మరి దయచేసి సన్మానాలు ఆపితే బాగుంటుంది సార్. ఎందుకంటే సారు మరి సహాయానికెప్పుడు వెనుకంజ వేయడు, విజ్ఞానమే మదిలోన సహాయానికెప్పుడు వెనుకంజ వేయడు, విజ్ఞానమే మదిలోన.
నామినేటెడ్ పదవులు పొందిన బొడ్డు గంగాధరైన నేను, నాతో పాటు టెలికాం మెంబర్స్ సింగిడి మోహన్ రెడ్డి ఆలూరు గారు నాకు అత్యంత సన్నిహితులు. నేను ఆయనను ఏ ఒక్క రోజు కూడా పలకరియకుండా నేను ఉండలేను. అదేవిధంగా నాతోటి మిత్రులు అజయ్ గారు మంత్రి.
లో మొన్ననే నియమితులైన మన జిల్లా టెలికాం సభ్యులు, అలాగే జిల్లా రైల్వే బోర్డు మెంబర్ గంగాధర్ గారికి ఆర్మూర్ బాల్కొండ నియోజకవర్గ అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి వారిని సన్మానించడం జరిగేది. ఈ సన్మానం ప్రేమ ఆప్యాయతతో పాటు ఒక బాధ్యత. ఎందుకంటే ఇప్పుడే నేను సెలవిచ్చినట్టు టెలికాం సర్వీసెస్ అంటే టెలి టెలిఫోన్ ఉపయోగం అనేది పెద్ద ఎత్తున పెరిగిపోయేది కాబట్టి వినియోగదారులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, అంటే డ్రాప్ కాల్స్ కానీ, డేటాలు తగ్గించడం కానీ, లేకుంటే కొన్ని ప్రాంతాలలో సెల్ టవర్ సరిగ్గా పనిచేయలేక వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న యువకులకు వారికి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత వీరిపై ఉంటుంది. నేను కూడా ఈ అంశాన్ని అనేక సందర్భాల్లో పార్లమెంట్లో లేవనెత్తడం జరిగేది. గ్రామాల్లో ఈ సిగ్నల్స్ అనేటివి సరిగ్గా లేవు. ఇది ముఖ్యంగా కన్జ్యూమర్ ఫోరం ఏదైతే ఇంపార్టెంట్ ఉంటుందో, వినియోగదారుల హక్కును కాపాడే బాధ్యత ఏదైతే ప్రభుత్వంపై ఉంటుందో ఆ బాధ్యత నెరవేర్చడంలో, మరి ఆ బాధ్యత పూర్తి చేయటంలో, లేకుంటే ఆ చట్టంలో ఉన్న లోపాలు దీని వలన సామాన్యులకు ఇబ్బందులు పెడుతున్నాయి. టెలిఫోన్ ఉపయోగంలో కానీ, వేరే ఆన్లైన్ సర్వీసెస్ వాడటంలో కానీ వారికి వారికి ఇచ్చిన హామీ ప్రకారంగా సర్వీసెస్ జరగటం లేదు. అందుకు దీంట్లో ఒక పెద్ద మార్పు రావాలి. ఈ ఈ మార్పు కేవలం ఆర్మూర్కే పరిమితం కాదు, దేశవ్యాప్తంగా రావాలి. అయితేనే ప్రభుత్వాలపై ఒత్తిడి ఉంటుంది. మరి వినియోగదారుడు, ఫోన్ వాడే వ్యక్తి కానీ, గ్యాస్ వాడే వ్యక్తి కానీ, కరెంట్ వాడే వ్యక్తి కానీ వారి హక్కులు, వారు కట్టిన బిల్కి మరి అంత పూర్తి సేవలు ప్రభుత్వం నుంచి లేకుంటే సమస్యల నుంచి అందే విధంగా ఈ ఈ వ్యవస్థను బలపరిస్తేనే మరి న్యాయం జరుగుతుంది అని ఒక చిన్న ప్రయత్నం ఆర్మూర్ నుంచి ప్రారంభించాం. ఈ రోజు టెలికాం సభ్యులుగా అయిన వాళ్ళు తప్పనిసరిగా రాబోయే దినాల్లో దీనిపై అనేకమైన ఎక్కడ ఏ ప్రాంతాల్లో అయితే ఇబ్బందులు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో నిలబడి వారి వెంట మేము ఉంటాం. అన్ని విధాల మరి సౌకర్యం వినియోగదారులకు కల్పించడానికి ప్రయత్నం చేస్తాం.
రోజు రైల్వే బోర్డు డైరెక్టర్గా సన్మాన కార్యక్రమానికి ఈరోజు కేఆర్ సురేష్ రెడ్డి ఎంపీ రాజ్యసభ సభ్యులు గారు విచ్చేసి వారి చేతుల మీదుగా నన్ను రైల్వే బోర్డు డైరెక్టర్గా సన్మాన కార్యక్రమం సన్మానించడం జరిగింది. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వాని వారి అనుచరుడిగా నేను వెన్నంటి ఉండి ఈ రోజు వరకు సుమారు ముప్పై ఎనిమిది సంవత్సరాలు ముప్పై తొమ్మిది సంవత్సరాలు కావస్తున్నది. వారి వెన్నంటి ఉన్నప్పటికీ వారు నా మీద నమ్మకంతో సర్పంచ్గా పోటీ చేయమని మూడు పర్యాయాలు సర్పంచ్గా రాంపూర్ గ్రామానికి సేవలు అందించాను. అదేవిధంగా ఆ మూడు పర్యాయాలు కూడా మచ్చ లేకుండా పరిపాలన సేవాభావంగా గ్రామానికి సేవలు అందించాను. తద్వారా గతంలో టెలికాం మెంబర్గా, ఈరోజు రైల్వే బోర్డు డైరెక్టర్గా నాకు పదవులు నామినేట్ ఇప్పించినందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారికి ఎల్లవేళలా వారి వెన్నంటూ ఉంటూ వారు ఏమి చెప్పినా ఆ పని చేసుకో చేసుకుంటూ ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నాను. నాకు సమయము సందర్భము వచ్చిన రోజు వారు సరాసరి నాతోని కాని పనిని వారు చేసి పెట్టుండ్రి. ప్రజలకు అది ప్రజల పని కాబట్టి ప్రజానాయకుడు సురేష్ రెడ్డి గారు వారు ప్రతి పనిని కాదనకుండా చేసి పెట్టారు. నాకు భవిష్యత్తులో వారి వెన్నంటి ఉన్నందుకు భవిష్యత్తు ఉంటుందని నేను ఆశిస్తున్నాను.